హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి మా ఇండోర్ ప్లాంట్స్ కుండీలు ఉన్నాయి కదండి, వాటికి మంచి decoration వేసాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసేది ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నేను మా ఇంట్లో కుండీలు కలర్ డబ్బాలు ఉంటాయి కదా, అంటే పెయింట్ డబ్బాలు, వాటిలోనే నేను చెట్లు పెట్టుకున్నానండి. అవి అలా ఉంచేస్తే అస్సలు బాగాలేదు. దానికి నేను కలర్ వేసి ముగ్గులు కూడా వేశాను, చూసారా. మళ్ళీ నేను ఈ కలర్ సపరేట్గా ఏం కొనుక్కరాలేదండి. మేము ఇల్లుకి వేసుకున్నప్పుడు కొంచెం కలర్ మిగిలిపోయింది, అది ఖరాబ్ అవుతుంది, గట్టిగా అవుతుంది. ఎలాగూ ఇంట్లో ఉంది కదా ఖాళీగానే, అది ఖరాబ్ అవుతుంది కదా అని నేను ఇలా మా కుండీలకి రెడ్ పెయింట్ వేసి తర్వాత వైట్ పెయింట్ ఇలా ముగ్గులు వేస్తున్నానండి. ఈ ముగ్గు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మొత్తం ముగ్గులు వేయడానికి నాకు కుదరలేదు, అందుకే 2-3 ముగ్గులు వేసింది మాత్రం నేను వీడియో తీసానండి. కలర్స్ కూడా నేను ముందే వేసుకున్నాను. వేసుకొని అది ఎండిన తర్వాత ఈ వైట్ కలర్తో ముగ్గులు వేసానండి. ఈ ముగ్గులు వేయడానికి మా ఇంటి పక్కన అమ్మాయి కూడా వచ్చింది, ఇంకా మా పెద్ద పాప కూడా వేసిందండి. ఇవి మా పెద్ద పాప వేసిన ముగ్గు. నేను వీడియో తీయడం కోసం వీళ్ళతో వేయించాను. మా ఇంటి పక్కన అమ్మాయి 2 కుండీలా వేసింది, మా పాప ఒక కుండీ వేసింది. ఇది ఆయిల్ డబ్బా అండి. నేను దాన్ని 2 భాగాలుగా చేసి దానికి రెడ్ పెయింట్ వేసి ఇలా ముగ్గు వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో చెట్టు పెట్టుకోవడానికి ఇది కిచెన్ వేస్టేజ్తోని చేసిన కంపోస్ట్ అండి. దీంట్లో నేను ఎర్త్ వామ్స్ కూడా వచ్చాయి, చూపిస్తా మీకు. చూడండి, చాలా బాగా వచ్చాయండి ఎర్త్ వామ్స్. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, చాలా వచ్చినాయి. ఒక 10 తీసిన ఎలా ఎగురుతున్నాయి చూడండి. ఎలాంటి వాసన పురుగులు లేని కంపోస్ట్ చాలా బాగా తయారైంది. చూసారా ఎన్ని ఎర్త్ వామ్స్ ఇంకా మట్టిలో ఉన్నాయి, తీయలేదు. పాపం బయటికి తీస్తే చనిపోతాయేమో అని నేను అందులోనే ఉంచేసిన. కిచెన్ వేస్టేజ్తోని కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలన్నది మన ఛానల్లోనే వీడియో ఉందండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఇక్కడ మనం చెట్టు పెట్టుకోవడానికి కావాల్సింది రెడ్ సాయిల్, కిచెన్ వేస్టేజ్, ఇంకా ఇసుక, పశువుల ఎరువు, ఇంకా నార్మల్ మట్టి కూడా తీసుకున్నానండి నేను ఇక్కడ. నేను ఈ చెట్టు పెట్టుకుంటున్నాను. ఇది చిన్న కలర్ పెయింట్ డబ్బాలో ఉంది. నేను ఇది పెద్ద దానిలోకి మారుద్దామని. ఇది వచ్చేసి మన కోళ్ళకి వాటర్ పెడతారు చూడండి, ఆ డబ్బా. నేను దీన్ని చెట్టు పెట్టుకోవడానికి కూడా యూజ్ చేశాను. ఈ మట్టి మొత్తం అంటే ఇసుక, రెడ్ సాయిల్, పశువుల ఎరువు, కంపోస్ట్, ఇవి 4, ఇంకా కిచెన్ వేస్టేజ్, ఇవి మొత్తం కలిపేసుకొని మనం ఆ చెట్టు పెట్టుకోవాలి. ఒక 6 నెలల వరకు బలం సరిపోతుందండి ఇలా పెట్టుకుంటే. ఫస్ట్ మనం ఆ కుండీలో కొబ్బరి పీచు వేసుకున్న తర్వాత మనం కలుపుకున్న కంపోస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కిచెన్ వేస్టేజ్ వేసేసుకుందాం. మనం సపరేట్గా కిచెన్ వేస్టేజ్తో కంపోస్ట్ తయారు చేయకున్నా కూడా ఇలా కూడా మనం చెట్టు పెట్టుకోవచ్చండి. ఆ చెట్టుకి 6 నెలల వరకు మంచి పోషకాలు అందుతాయి, హెల్దీగా ఉంటుంది. చూసారా చిన్న డబ్బాలో ఎన్ని ఏర్లు వచ్చాయో. ఇంకా ఇది మనం నేల మీద పెట్టుకుంటే చాలా పెద్దగా అయ్యేది. నేల మీద పెట్టుకున్న దానికి కుండీలో పెట్టుకున్న దానికి చాలా డిఫరెంట్ ఉంటుందండి. కుండీలో పెట్టుకునేది అయితే చెట్టు అనేది పెద్దగా ఎదగదు, ఏర్లు అనేది చొచ్చుకుపోకుండా ఉంటుంది కదా, ఆ కుండీ మందమే ఏర్లు అనేది వస్తుంది. నేల మీద అయితే ఆ ఏర్లు అనేది ఎక్కడ వరకు వెళ్ళాలో అక్కడ వరకు వెళ్తూనే ఉంటాయి. చూసారా చెట్టు అనేది తయారైపోయింది, ఎంత బాగుంది చూడండి. ఇలాంటి బాక్స్ ఇంకొకటి ఉంది, దాంట్లో కూడా నేను మళ్ళీ వేరే చెట్టు పెట్టుకుంటా. తర్వాత కొన్ని వాటర్ వేసేసుకోవాలండి. వాటర్ వేసేసుకున్న తర్వాత వాటర్ అనేది ఇలా కిందికి రావాలి మొత్తం. అలా అయితేనే చెట్టు అనేది చాలా హెల్దీగా గ్రోత్ వస్తుందండి. నేను ఇక్కడ తులసి గద్దెకి కూడా వేసుకున్నాను. చూసారా, మా తులసమ్మ గద్దె ఇది. ఇంకా ఇక్కడ చెట్లకు కూడా పెయింట్ వేసేసుకున్నాను ఆ డబ్బాలకి. ఇవన్నీ నేనే వేసేసుకున్నా. ఇలా వేసుకుంటే ఆ ఇంటికి కళ అనేది చాలా బాగా వస్తుందండి. ఇది తీగజాతి మొక్క అండి. ఇక్కడ స్నేక్ ప్లాంట్ కూడా ఇంకొక మొలక అనేది వచ్చింది, అది కూడా తీసి వేరే కుండలో పెట్టుకుంటా ఇంకొకసారి. ఇది మన తమలపాకు చెట్టు.
ఇది మనీ ప్లాంట్, క్రోటాన్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదండి ఇవాల్టి ఇండోర్ ప్లాంట్స్ కుండీలకి నేను వేసుకున్న ముగ్గులు. ఇలా ముగ్గులు వేయడం మీకు నచ్చిందా? ఇంకా చాలా ఉన్నాయి ప్లాంట్స్ పెట్టేటివి, ఇండోర్ ప్లాంట్స్. ప్లాంట్స్ తెచ్చి ఇంకా మా ఇల్లుని decoration చేస్తాను. ఇలా పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ organic farming, మన ఆరోగ్యం ఇలా మన చేతుల్లోనే కదండి. ఏమంటారు?